హలో ఫ్రెండ్స్, ఎవరో ఒక అక్క బట్టలన్నీ మూటలు కట్టమని చెప్పి మా అక్క కామెంట్ పెట్టిందండి. అందుకోసమని మా అక్క బీరులో ఉన్న బట్టలన్నీ కిందకు పారేసి మూటలు కడదామని చెప్పి రెడీ చేస్తూ ఉందండి. హలో ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్ ఎన్ని శారీలు ఉన్నాయో. ఇన్ని శారీలు ఉండి కూడి ఎక్కడన్నా బయటకు పోవాలంటే నాకు బట్టలు లేవు బట్టలు లేవు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇప్పుడు చీరనైతే ఇలా 4 మడతలు వేసుకొని మర్చుకోవాలండి. ఫస్ట్ మర్చుకొని ఆ శారీని మనం ఎక్కడైతే మూట కట్టాలనుకుంటామో ఆ ప్లేస్లో శారీని వేసి అందులో బట్టలన్నీ వేసి మూటలు కడతారండి. ఇలా మా అక్క చిన్నప్పుడు ఉన్నప్పుడు వాళ్ళ ఇంట్లో చేస్తూ ఉన్నారంట. మా అక్క మాకు అప్పుడప్పుడు చెప్తూ ఉంటుంది, మేము ఇలా చేస్తాము అలా చేస్తాము అని.
స్టాప్ చేయి. ఎక్కడైనా
ఇలా బట్టల్ని మూట కట్టడం వల్ల చాలా ఈజీగా అయిపోతుందని, ఎప్పుడైనా ఇండ్లు కానీ పెయింట్ చేసేటప్పుడు లేదా ఇంట్లో ఎప్పుడైనా షిఫ్ట్ చేసేటప్పుడు ఇలా బట్టలన్నీ మూటలు కట్టుకుంటే సులువుగా బట్టల్ని తీసుకొని పోవడానికి ఈజీగా ఉంటుందండి. వీటిని పిల్లోస్గా కూడా యూజ్ చేసుకోవచ్చండి. స్టార్ట్.
చూడండి, రెండు మూటలు అయితే కట్టాము. ఈ వీడియో వచ్చేసి నెల్లూరు నుండి సెల్వి అని సిస్టర్ అడిగారు, అందుకోసమే వీడియో అయితే చేస్తున్నామండి. ఇవన్నీ నా చీరలు మొత్తం ఇన్నే ఉన్నాయండి నాకు చీరలు. ఇప్పుడు ఇవన్నీ సర్దేసి బీరువాలు అయితే మేము మడత పెడతామండి.
స్టార్ట్.
మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. చాలా ఆశలు అయితే పెట్టుకున్నాను.